మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పదహారు, ఎల్లుండి పద్దెనిమిదవ తేదీ మన రాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు నామినేషన్స్ వేయడానికి సమయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెంకటగిరి నియోజకవర్గానికి ఇరవై ఐదవ తేదీ ఉదయం పదకొండు పన్నెండు మధ్య నామినేషన్ వేయటం జరుగుతుంది. మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. దానికి తగిన అనుమతులు మా రిటర్నింగ్ ఆఫీసర్ జేసీ గారు, మాకు రిటర్నింగ్ ఆఫీసర్, ఆయనకి అప్లై చేసి ఇరవై ఐదు ఉదయం ఈ నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. కొందరు చెప్తున్నట్టు ఎలక్షన్ అయిపోయింది, అవసరం లేదు, క్యాండిడేట్ ఎవరనేది కాదు, రేపు విన్నర్ ఎవరనేది కూడా డిసైడ్ అయిపోయిందని తోటల్లో కూర్చొని చెప్తా ఉన్నారు. నిజమే, గెలుపు ఎవరిదో ప్రజలు నిర్ణయించారు. జగనన్నే మళ్ళీ మా ముఖ్యమంత్రి అని నిర్ధారణకు వచ్చారు. పోయినసారి ఇచ్చిన నూట యాభై ఒకటి కన్నా ఇంకా అధికంగా ఇవ్వబోతుంది. పార్టీలో ఉన్న మనస్పర్ధలు, ఈ నియోజకవర్గంలో ఉన్న చిన్నపాటి ఈ డిఫరెన్స్లు అన్నీ సమసిపోయి కలిసికట్టుగా రాష్ట్రం మొత్తంలో ఉన్న నూట డెబ్బై ఐదు సీట్లకి గెలుపు దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరుగులు తీస్తుంది. అది తెలుసుకునే ఫ్రస్ట్రేషన్తో తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తన కార్యకర్తలకి గీతోపదేశం చేశారు. ఏమని? రాళ్లతో కొట్టమని. ఇది హేయమైన చర్య, నీచమైన చర్య. ఒక కార్యకర్త రాయితో కొట్టడం ఒక ఎత్తు అయితే, అలాంటి చర్యని ప్రోత్సహించి తన మాటలతో ఎగదోసి ఇలాంటి చర్యలకు పూనుకోండి అని నిర్దేశించిన చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలి? సినిమాలోనే చూపిస్తారు, ఒక హీరో ఏదైనా చేస్తే ఆయన అభిమానులు దాన్ని పాటిస్తారు. సో మంచే చూపించాలా అంటారు. ఒక పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు తన పార్టీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఒక మంచి సందేశం ఇవ్వాలి, మంచి పనులు చేయమని చెప్పాలి.